మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని చదివించేటువంటి కమ్మని కథలు మనం UdayaBabuMinimumBasics అనేటువంటి ఛానల్లో గతంలో ఎన్నో విన్నాం, వింటూనే ఉన్నాం. చక్కని కథలను వినిపించి తమ పిల్లలను, తమ మనువలను వాటిలోని నీతిని గ్రహించేలా చేసేటువంటి పెద్దలు మన సమాజంలో ఈనాడు ఎందరో ఉన్నారు. ఎందుకంటే కథ నిజానికి కథ కాదు, ఎక్కడో వాస్తవంగా జరిగినటువంటి ఒక దృశ్య రూపానికి కథారూపమే. అటువంటి సంఘటనలలోని నీతిని మనం గ్రహించడం వల్ల ఆయా పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తించాలో తెలియచేసేదే కథ. ఆ కథలు వినడానికి పిల్లలు, పెద్దలు అన్న భేదభావమే లేదు. ఏ వయసు వారైనా సరే ఈ కథలను వినొచ్చు. అందులోని నీతిని గ్రహించుకుని మన పరిస్థితికి తగ్గట్టుగా మనం ప్రవర్తించవచ్చు. అదే కథా సాహిత్యం యొక్క పరమార్థం. అటువంటి చక్కని కథా సాహిత్యాన్ని మనకందించిన మరో ఉత్తమ శ్రేణి కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు. ఈరోజు మొదలుపెట్టుకుని వారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి కథల సంపుటి నుండి చిన్న చిన్న కథలను మనం రోజు విడిచి రోజు ఒక్కటి చొప్పున విందాం. అంతటి చక్కని మహద్భాగ్యాన్ని మనకి కలగచేసిన శ్రీ కందర్పమూర్తి గారి యొక్క పరిచయం ముందుగా మీకోసం. శ్రీ కందర్పమూర్తి గారి యొక్క పూర్తి పేరు శ్రీ కందర్ప వెంకట సత్యనారాయణమూర్తి గారు. కథా సాహిత్యంలో వారు వాడుకునేటువంటి పేరు కందర్పమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో జన్మించిన ఈ తాతయ్య గారు భారత సైనిక మెడికల్ విభాగం సివిల్ వైద్య రంగంలో సుమారు నలభై సంవత్సరాల సుదీర్ఘమైన సేవల అనంతరం పదవీ విరమణ పొంది హైదరాబాద్ కూకట్పల్లిలో విశ్రాంత జీవనాన్ని సాగిస్తున్నారు. పదవీ విరమణ తర్వాత తెలుగు సాహిత్యం మీద అభిలాషతో తన జీవితానుభవంలో ఎదురైనటువంటి ఎన్నో సంఘటనలను సామాజిక కథలుగాను, పిల్లలకు పనికి వచ్చేటువంటి సాహిత్య కథలుగాను, హాస్య రచనలుగాను, విశ్లేషణ వ్యాసాలు, కథలు, గేయాలు ఎన్నెన్నో వారి కలం నుంచి జాలువారాయి. తెలుగు సాహిత్యంలో పిల్లల సాహిత్యానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అటువంటి పిల్లలు అర్థం చేసుకునేటువంటి కథలు రాయాలి అంటే వారి యొక్క మనోభావాలు, మనస్తత్వాలు, అభిరుచులు తెలియాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. చిన్న పిల్లలకు పనికి వచ్చేటువంటి ఈ రచనలలో ఎల్లప్పుడూ కూడా ఒక సందేశం ఉండాలి అన్నదే వారి యొక్క అభిప్రాయం. ఈ ప్రపంచంలో ఎంత వయసు వచ్చినా ప్రపంచ జ్ఞానం లేని వాళ్ళందరూ కూడా బాలలతోనే సమానం. అంటే వారివి కల్మషం లేని పసిహృదయాలు, నైతిక విలువలతో కూడిన సాహిత్య కథలు అంటే స్నేహభావం, దయాగుణం, పెద్దలంటే గౌరవం, పరోపకారం, ఇటువంటివి వాళ్ళకి బాల్యం నుంచి నేర్పగలిగితే వారి భావి జీవితంలో అవి ఎంతగానో ఉపయోగపడతాయి. పిల్లలతో పాటు పెద్దలు కూడా చదివేలా, తన చుట్టూ ఉన్నటువంటి అమాయకులందరికీ కూడా ఆసక్తికరంగా చెప్పగలిగేలా ఆ కథలు ఉండాలి. అటువంటి చక్కని కథలను మనకందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ వారి యొక్క కథల సంపుటి సరస్వతీ పుత్రుడు లోని కథలను రోజు విడిచి రోజు క్రమం తప్పకుండా చదువుకుందాం. వాటిలోని మంచి నీతిని గ్రహించి మన జీవితాలకు చక్కని బాటలను వేసుకుందాం. అందులో భాగంగా ఈరోజు మీరు వినబోతున్నటువంటి మొదటి కథ సరస్వతీ పుత్రుడు. ఈ కథా సంపుటి యొక్క పేరే ఇందులో మొదటి కథ యొక్క పేరు. విందాము మరి. శ్రీ కందర్పమూర్తి గారు రచించినటువంటి సరస్వతీ పుత్రుడు అనే కథ. మాలపేటలో కాపురముండే ఓబులేసు ఊరు పంచాయతీ స్వీపర్గా పనిచేస్తూ వీధులు ఊడవడం, కాలువలు శుభ్రం చేయడంతో పాటు ప్రభుత్వ పథకాలు, ప్రకటనలు ఊళ్ళో చాటింపు ద్వారా ప్రజలకు తెలియచేస్తూ ఉంటాడు. ఉన్న ఒక కొడుకు సైదులు చదువు మీద శ్రద్ధతో తండ్రిని ఒప్పించి ఊరి ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి వరకు చదవగలిగాడు. తండ్రిలా కాకుండా తను గౌరవప్రదమైన కొలువు చేస్తానని పట్టు పట్టడంతో ఎమ్మెల్యే గారి సిఫార్సుతో ఊరి హైస్కూల్లో అటెండర్ ఉద్యోగం సంపాదించగలిగాడు సైదులు. అటెండరుగా సైదులు హైస్కూల్ స్టాఫ్ వద్ద వినయం, విధేయత కనబరుస్తూ క్రమశిక్షణ, పని, మాట తీరుతో అందరి మన్ననలు పొందేవాడు. అందువలన ఉపాధ్యాయులకు అటెండర్ సైదులంటే ప్రత్యేకమైన అభిమానం కనబర్చేవారు. జాతీయ పర్వదినాలైన ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు వంటి సమయాలలో జాతీయ జెండా దిమ్మను రంగులతో అలంకరించి మువ్వన్నెల జెండాను చక్కగా తాడుకి అమర్చి పెట్టేవాడు. తన స్వంత డబ్బులతో పిల్లలకు పిప్పర్మెంటు చాక్లెట్లు కొని పంచేవాడు. అక్కడ చదివేవారందరూ చేతి వృత్తులు, కూలి పని చేసే కష్టజీవుల పిల్లలు అయినందున బాగా చదువుకుని మంచి కొలువులు సంపాదించి భవిష్యత్తు బాగా చూసుకోమని ప్రోత్సహించేవాడు. అందువల్ల అన్ని తరగతుల విద్యార్థులు అటెండర్ సైదుల్ని బాబాయ్ అని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా విద్యార్థి ఎక్కువ రోజులు స్కూల్లో కనబడకపోతే ఎందుకు రావడం లేదు అని వాకపు చేసేవాడు. కొన్ని సందర్భాలలో పిల్లల్ని స్కూల్కి పంపకుండా కూలి పనులకు వెంట తీసుకుపోతూ ఉంటారు పెద్దలు. అలాంటి వారికి నచ్చజెప్పి స్కూల్కి రప్పించేవాడు. ఊళ్ళో బట్టలు కుట్టే టైలర్ హజ్రత్ కూతురు ఖైరున్నిసాని స్కూల్కి పంపడానికి ఇష్టం లేకపోతే ఒప్పించి స్కూల్లో చేర్పించాడు సైదులు బాబాయ్. ఖైరున్నిసా చదువులో చురుకైన తెలివైన పిల్ల. ప్రతి తరగతిలో ఫస్ట్ వచ్చేది. తనకి పిల్లలు లేనందున ఖైరున్నిసాను స్వంత కూతుర్లా ఆదరించేవాడు సైదులు బాబాయ్. హై స్కూలు చదువు మధ్యలో ఉండగా ఖైరున్నిసాను చదువు మాన్పించి పెళ్లి ప్రయత్నాలు మొదలెట్టాలి అనుకున్నాడు టైలర్ షేక్ హజ్రత్. కూతురి చదువుకి ఆర్థికంగా తన వల్ల కాదని, పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుందని చెప్పాడు. టైలర్ హజ్రత్కి నచ్చజెప్పి తర్వాత చదువుకు అయ్యే ఖర్చు తాను భరిస్తానని పెళ్లి ప్రయత్నాలు ఆపించాడు. అలా శ్రద్ధగా చదువుతూ ఖైరునిసా టెన్త్ క్లాసులో జిల్లా ఫస్ట్ వచ్చింది.
ఊరిలో అందరూ ఆ అమ్మాయిని మెచ్చుకుని షేక్ హజ్రత్ను అభినందించారు. ఈ గొప్పతనమంతా తనది కాదని స్కూల్ అటెండర్ సైదులుది అని తన కృతజ్ఞతలు తెలియజేశాడు. తర్వాత ఖైరున్నీసా తెలివితేటల్ని తెలుసుకున్న హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఆమెను డిగ్రీ వరకు చదివించి బీఈడీ పూర్తి చేయించి టీచర్గా ఉద్యోగం చేయమని సలహా ఇచ్చి అందుకు కావలసిన ఏర్పాట్లు చేశారు. ఊరి పెద్దల సహాయ సహకారాలతో పట్నంలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ కూడా పాస్ అయి ఖైరునిసా అదే స్కూల్కి టీచర్గా రావడం జరిగింది. ఊరి పెద్దలతో పాటు అటెండర్ సైదుల ఆనందానికి అంతులేకపోయింది. సైదులకి ఎన్నోసార్లు ఇతర ప్రదేశాలకు బదిలీ ఆర్డర్లు వచ్చినప్పటికీ ఊరి పెద్దల రాజకీయ సిఫార్సుతో రద్దవుతూ వచ్చింది. అటెండర్ సైదులు ప్రోత్సాహంతో ఊరి యువకులు ఎందరో బాగా చదివి మంచి ఉద్యోగాల్లో స్థిరపడి ఆర్థికంగా బలపడ్డారు. తను ప్రత్యక్షంగా ఎక్కువ చదువుకునే అవకాశం లేకపోయినా పరోక్షంగా ఊరిలో ఎందరినో విద్యావంతుల్ని చేసి సరస్వతీపుత్రుడు అయ్యాడు ఆ స్కూలు అటెండర్ సైదులు. తన దత్తపుత్రిక ఖైరునిసా నిఖా తాను కోరుకున్న వ్యక్తితో ఘనంగా జరిపించాడు. అంతిమంగా అటెండర్ సైదులు పదవీ విరమణ చేసే వయసు వచ్చింది. హై స్కూల్ స్టాఫ్తో పాటు ఊరి పెద్దల ప్రశంసల సన్మానాలతో రిటైర్మెంట్ జరిగింది. పదవీ విరమణ సత్కార సభలో ఏం కావాలి అని ఊరు పెద్దలందరూ ఆర్థికంగా స్థిరపడిన ఉద్యోగ యువకులు అడగ్గా ఊరి పంచాయతీకి ఒక్క గ్రంథాలయం ఏర్పాటు చేయమని కరతాళ ధ్వనుల మధ్య కోరుకున్నాడు సైదులు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి సరస్వతీపుత్రుడు అనే కథ విన్నారు. చూసారా, తనకున్నటువంటి చదువు మీద శ్రద్ధతో తండ్రిని ఒప్పించడమే కాకుండా తమ ఊరి ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి వరకు చదవగలిగినటువంటి సైదులు తమ ఊరి ఉన్నత పాఠశాలలోనే ఒక అటెండర్గా ఉద్యోగాన్ని సంపాదించి తాను ఉద్యోగ విరమణ చేసేంత వరకు కూడా తన ఊరికి తాను ఉద్యోగం చేస్తున్న పాఠశాలలో చదువుతున్న ఎంతోమంది విద్యార్థులకి చక్కని ప్రోత్సాహాన్ని అందిస్తూ బట్టలు కుట్టే టైలర్ హజ్రత్ కూతురు ఖైరున్నిసాని తన పెంపుడు కూతురుగా భావించి ఆమెను మంచి విద్యావేత్తగా మలచడమే కాకుండా ఎంతోమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయురాలిగా చేసిన ఘనుడు సైదులు. అంతేకాదు, ఆమెకు తను కోరుకున్న వ్యక్తితో ఘనంగా వివాహం జరిపించి తాను ఉద్యోగ విరమణ చేస్తున్న సమయంలో ప్రజలందరూ ఏం కావాలి అని కోరితే మన ఊరికి ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయండి అని ఆఖరి క్షణంలో కూడా తన ఊరి యొక్క అభ్యున్నతినే కోరుకున్నాడు అంటే నిజంగా సైదులు ఎంత గొప్పవాడు. ఆ పాత్ర ద్వారా మనం ఎన్ని మంచి విషయాలు నేర్చుకోవచ్చో ఈ కథ ద్వారా అర్థమైంది కదా.
ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ, మళ్ళీ రేపటి భాగంలో మంగ కాదు మాణిక్యం అనే శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారి రెండవ కథ విందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.